Hi all, welcome back to my channel MK Designs, customize your fashion. So ఈరోజు మనం perfect boutique style kurti cutting and stitching ఎలా చేయాలో చూద్దాము. ఈ కటింగ్ మెథడ్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో రెగ్యులర్గా మీరు చూసే కటింగ్ మెథడ్స్ కన్నా ఇది డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది అనేది నాకు చెప్పండి. ఓకే సరే, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు లెంత్ ఆఫ్ the kurti యొక్క లెంత్ వచ్చేసి 42 ఇంచెస్ అండి. నేను ఇప్పుడు లైనింగ్ కట్ చేస్తున్నాను. సో లైనింగ్ ముందు కట్ చేసుకుంటాం కదా దేనికైనా, దాన్ని బేస్ చేసుకుని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి కట్ చేసుకుంటాం. సో ఇప్పుడు లైనింగ్ వచ్చేసి 42 ఇంచెస్ మనకి ఒరిజినల్ లెంత్ అయితే నేను 41 ఇంచెస్ మాత్రమే పెట్టుకున్నాను. ఎందుకంటే లైనింగ్ అనేది ఒరిజినల్ లెంత్ కంటే ఒక 1 to 1.5 inch తక్కువ ఉంటుంది కాబట్టి సో నేను 41 ఇంచ్ నేను పెట్టుకున్నాను. ఓకే, అంటే ఫోల్డింగ్లో ఒక 1 ఇంచ్ పోయినా మనకి 40 ఇంచెస్ అవుతుంది అనమాట. 42 ఇంచెస్కి 40 ఇంచెస్ మాత్రమే పెట్టుకున్నాను, 41 ఇంచెస్ మాత్రమే పెట్టుకున్నాను. సో మనం లెంత్, రిక్వైర్డ్ లెంత్ ఎక్కడి వరకు అయితే కావాలనుకుంటామో అక్కడి వరకు మార్క్ చేసుకుని ఆ మిగతా ఎక్సెస్ క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకుని తీసేసుకుంటే అది మనకి హ్యాండ్స్కి ఉపయోగపడుతుంది. ఓకే, ఇప్పుడు కుర్తీ కటింగ్ అనేది ఎలా చేయాలి ఏంటి అనేది చూద్దాం. సో కొంచెం డీటెయిల్గా అండ్ వివరంగా చెప్పడానికి కొంచెం వీడియో లెంత్ అయినా అడ్జస్ట్ అవ్వండి. సో వివరంగా చెప్పాలనుకుంటున్నాను, ఫుల్లీ క్లియర్ అండ్ ఎక్స్ప్లెనేషన్తో. సో అందుకోసం అనమాట. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే మన ఫస్ట్ వర్టికల్ మెజర్మెంట్స్ అనేవి మనం, హారిజాంటల్ మెజర్మెంట్స్ అనేవి మనం తీసుకోవాలి. అంటే మన హై షోల్డర్ నుంచి వేస్ట్ లెంత్ ఎంత ఉంటుంది, అలాగే ఆర్మ్ హోల్ లెంత్ ఎంత ఉంటుంది, ఇవన్నీ చూసుకోవాలన్నమాట. ఇప్పుడు షోల్డర్ స్లోప్ వచ్చేసి నేను 1.1 ఇంచెస్ అక్కడ పెట్టాను. అలాగే ఆర్మ్ డౌన్, చంక డౌన్ వచ్చేసి 7.75 అంటే 7 3/4 పెట్టాను. వేస్ట్ వచ్చేసి 14.5 ఇంచెస్ పెట్టాను. అలాగే హిప్ వచ్చేసి 21.5 ఇంచ్ పెట్టాను. ఓకే, ఈ మెజర్మెంట్స్ అన్నీ మార్క్ చేసుకున్న తర్వాత ఆ లైన్స్ని ఎక్స్టెండ్ చేసుకోవాలి. మనం ఎక్కడెక్కడైతే మార్క్ చేసుకున్నామో ఆ లైన్స్ అన్నిటినీ మనం ఎక్స్టెండ్ చేసుకోవాలి. షోల్డర్ స్లోప్ వచ్చేసి 1.1 ఇంచ్, నియర్లీ 1 ఇంచ్. మీరు 1 ఇంచ్ అయినా పెట్టుకోవచ్చు, 1.1 ఇంచ్. నేను ఫార్ములా ప్రకారం పెట్టాను. బట్ చాలామందికి ఫార్ములాస్తో చెప్తుంటే కన్ఫ్యూజ్ అవుతున్నారని చెప్పి సింప్లిఫైడ్ మెథడ్లో ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇది కూడా మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. అర్థమైతే అర్థమైందని చేయండి, లేదు బాగకపోతే ఇది బాగాలేదు ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకోమనైనా చెప్పండి, ఏదో ఒకటి. ఓకే సరే, ఇప్పుడు నెక్ ఎలా తీసుకుంటాం? సో నెక్ కంటే ముందు షోల్డర్. మనం షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే మన ఫుల్ షోల్డర్ ఎంతైతే ఉందో దాన్ని బై 2 చేసుకుని ఎంతైతే వస్తుందో అంత మనం ముందు ఎగ్జాక్ట్గా పెట్టుకోవాలి. ఇక్కడ షోల్డర్ వచ్చేసి 14 ఇంచెస్. 14 ఇంచెస్కి హాఫ్ చేస్తే 7 ఇంచెస్ వస్తుంది. సో ఆ 7 ఇంచెస్ ఎక్కడ మార్క్ చేసుకోవాలి అంటే ఎక్కడైతే మనం షోల్డర్స్లో 1 ఇంచ్ డౌన్ చేసామో ఆ లైన్లో మనం మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా? కింద లైన్లో నేను మార్క్ చేశాను, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చెస్ట్, ఇప్పుడు నెక్ డ్రా చేయాలి. నెక్ ఎలా డ్రా చేయాలి అంటే మీ చెస్ట్ మెజర్మెంట్ ఎంతైతే ఉందో దానికి ఒక 2 ఇంచెస్ కలుపుకొని ఎంతైతే వచ్చిందో దాన్ని డివైడెడ్ బై 12 అంటే చెస్ట్లో 12వ భాగాన్ని తీసుకుని దాన్ని మార్క్ చేసుకోవాలి. నేను ఇక్కడ చెస్ట్ని 36 ఇంచెస్గా తీసుకున్నాను. సో 36 ఇంచెస్ డివైడెడ్ బై 12 అంటే 3 ఇంచెస్ మనకి వస్తుంది. సో ఆ 3 ఇంచెస్ని నెక్ విడ్త్ కింద మనం డ్రా చేసుకుంటాం. ఓకే, సరే, నెక్ విడ్త్ అయిపోయింది. ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టాలి? సో ఆల్రెడీ నెక్లో 3 ఇంచెస్ మార్క్ చేసేసాం. షోల్డర్ లైన్లో మనం పెడుతున్నాం కాబట్టి 3 ఇంచెస్ తీసేస్తే ఇంకెంత ఉంది షోల్డర్? షోల్డర్ మనం 7 ఇంచెస్ పెట్టాం కదా, 7 ఇంచెస్లో 3 ఇంచెస్ మైనస్ చేస్తే 4 ఇంచెస్ ఉంటుంది. ఆ 4 ఇంచెస్ పైన నెక్ లైన్ నుంచి షోల్డర్ లైన్కి 4 ఇంచెస్ ఎక్కడైతే కనెక్ట్ అవుతుందో అక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి ఫస్ట్. ఓకే, ఆ విధంగా మార్క్ చేసుకుని అక్కడి నుంచి మళ్ళీ షోల్డర్ లైన్లో ఒక హాఫ్ ఇంచ్ సీమింగ్ అలవెన్స్ కోసం మార్క్ చేసుకోవాలి. కన్ఫ్యూజ్ అవ్వద్దు, అర్థం చేసుకోండి. షోల్డర్ లైన్ నుంచి, సారీ, నెక్ లైన్ నుంచి షోల్డర్ లైన్లో 4 ఇంచెస్ క్రాస్గా షోల్డర్ బ్లేడ్ మార్క్ చేస్తాము. ప్లస్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేస్తాం. ఎక్కడైతే మనం స్టార్టింగ్ మార్క్ నా వైపుకి ఉందో, ఇన్సైడ్ ఏదైతే ఉందో 7 ఇంచెస్, అది క్రాస్ బ్యాక్, అక్రాస్ బ్యాక్ అనమాట అది. ఓకే, నెక్స్ట్ అది ఎంత వస్తుంది అంటే 7 ఇంచెస్ వస్తుంది ఎగ్జాక్ట్గా. అదే 7 ఇంచెస్ని ఇక్కడ మనం మార్క్ చేసుకోవాలి. ఆ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాం కదా, అది సీమింగ్ అలవెన్స్. సో మనకి ఎప్పుడైనా ఆర్మ్ హోల్ డ్రా చేసినప్పుడు స్ట్రైట్గా ఎల్ షేప్ రాకూడదు. అలా ఎల్ షేప్ వచ్చింది అంటే మన భుజాల దగ్గర ఆర్మ్ రౌండ్ దగ్గర ఎత్తి పెట్టడం కానీ, లేదా రింకిల్స్ ఫామ్ అవడం కానీ, ఫినిషింగ్ లేకపోవడం కానీ జరుగుతుంది. అందుకోసం కరెక్ట్గా రావాలన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు చెస్ట్ లైన్లో వచ్చేసి chest divided by 4 plus 3/4 inch for stitching allowance. Okay, 3/4 inch stitching allowance కోసం మార్క్ చేసుకోవాలి. అండ్ వెయిస్ట్లో వచ్చేసి waist divided by 4 plus 3/4 inch dot కోసము and extra 3/4 inch stitching allowance కోసం, ఫర్ లూజింగ్ కోసం. ఓకే, దానికోసం మార్క్ చేసుకోవాలి. అలాగే హిప్లో వచ్చేసరికి hip divided by 4 plus 3/4 inch stitching allowance కోసం, ఇంకో 3/4 ఇంచ్ కట్స్ కోసం ఫోల్డ్ చేస్తాం కదా దానికోసం. సో టోటల్గా ఎంత అవుతుంది హిప్లో 1.5 ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకుంటాం. ఓకే, ఈ విధంగా పెట్టుకోవాలి. ఇది పర్ఫెక్ట్ ఫిట్టెడ్ కుర్తా అండి. ఇది లూజ్ కంఫర్ట్ అలా కాదు, ఫిట్టింగ్ కుర్తా అనమాట. అంటే మీకు ఫిగర్ అవుట్ చేస్తుంది మీ బాడీని. సో అందుకోసం నేను చెప్తున్నాను. సో ఈ విధంగా పైన రాస్తున్నాను, ఒకసారి గమనించండి. Chest divided by 4 plus 3/4 inch తీసుకుంటాం. ఇక్కడ waist divided by 4 plus 3/4 inch dot కోసము, plus extra 3/4 inch stitching allowance కోసం. నెక్స్ట్ హిప్లో కూడా hip divided by 4 plus 3/4 inch 3/4 inch loose stitching allowance కోసము, ఇంకో 3/4 ఇంచ్ అక్కడ ఫోల్డ్ చేస్తాం, ఫోల్డ్ చేసి కట్స్కి ఫోల్డ్ చేస్తాం కదా దానికోసం. అర్థమైంది కదా? ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అంటే burst point, highest shoulder point దగ్గర నుంచి బర్స్ట్ లైన్ ఎంతవరకు ఉంటుందో అంత డ్రా చేసుకోవాలి. ఇక్కడ నాకు 10.25 అంటే 10 క్వార్టర్ ఇంచ్ అనేది వచ్చింది. ఆ 10 క్వార్టర్ ఇంచ్ నేను మార్క్ చేసుకున్నాను. ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత బస్ట్ లెంత్ ఎంత వస్తుంది అంటే, సారీ బస్ట్ విడ్త్ ఎంత వస్తుంది అంటే bust divided by 4 plus 3/4 inch. అంటే ఎగ్జాక్ట్గా మనం ఏం చేయాలంటే చెస్ట్లో ఎంతైతే మెజర్మెంట్ పెట్టుకున్నామో సేమ్ బస్ట్లో కూడా అదే మెజర్మెంట్ మనం పెట్టుకోవాలి. తర్వాత ఆర్మ్ హోల్లో ఆర్మ్ రౌండ్ అనేది మార్క్ చేయాలి. సో 3/4 ఇంచ్ దగ్గర నుంచి ఎక్కడైతే మనం ఎగ్జాక్ట్ మార్క్ పెట్టామో 3/4 ఇంచ్ కాకుండా అక్కడి నుంచి ఫ్లాట్గా వెళ్తూ ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా రావాలి. చూసారు కదా ఆర్మ్ హోల్ కర్వ్ అనేది ఎలా వచ్చిందో, ఎల్ షేప్ రాలేదు, అక్కడ కొంచెం ఫ్రంట్కి వచ్చింది, టాప్లో కర్వ్ అనేది ఫ్రంట్కి వచ్చింది. సో అలా వచ్చే విధంగా చూసుకోవాలి. సో ఇప్పుడు మనం ఆర్మ్ హోల్ అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ అనేది 8.1 ఇంచ్ అనేది వచ్చిందనమాట. ఓకే, ఈ విధంగా బ్యాక్ అనేది కంప్లీట్ అయింది. సో ఇప్పుడు మనం ఏవే మార్కింగ్ అయితే చేసుకున్నామో ఆ మార్కింగ్ అన్నింటినీ కలుపుకుంటూ ఇటువంటి కర్వ్ స్కేల్ తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా మనం షేప్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ నుంచి మళ్ళీ కిందకి కూడా షేప్ చేసి మనం ఈ విధంగా తీసుకోవాలి. చూసారు కదా, బర్స్ట్ లైన్లో మనం హయ్యర్ అప్పర్ బస్ట్ ఎంత అయితే ఉందో మనం మిడిల్ బస్ట్ కూడా అంతే తీసుకున్నాం. ఓకే, ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు ఎక్స్ట్రాగా మనం సీమింగ్ అలవెన్స్ ఇక్కడ తీసుకోవాలి, అంటే ఖర్చు కోసం అనమాట. ఇప్పుడు మనం తీసుకుంటుంది ఎక్స్ట్రా ఖర్చు, దాన్ని మనం ఎంత తీసుకున్నామా అంటే 1.25 ఇంచెస్ తీసుకున్నాను. సో మ్యాక్సిమం 1.25 ఇంచెస్ సరిపోతుందండి. ఎంత పెద్ద సైజు వాళ్ళకైనా చిన్న సైజు వాళ్ళకైనా అంతకు మించి ఎక్కువ పెట్టకండి. కట్స్ ఎందుకు అంటే కుర్తీస్ మనం కుట్టిన తర్వాత ఖర్చు ఎక్కువైపోయి ఫోల్డింగ్స్ పడిపోతూ ఉంటాయి, ఫినిషింగ్ అనేది బాగోదు అసలు. అంటే మనం కట్స్ పెడుతూ ఉంటాం కదా, సో మనం వేసుకున్నప్పుడు ఆ ఎక్సెస్ క్లాత్ అంతా ఉండి చుట్టుకుపోతూ ఉంటుంది, ముడతలు ముడతలుగా రింకిల్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. సో అందుకోసం ఖర్చు అనేది ఎప్పుడూ లిమిటెడ్గా పెట్టుకోండి, ఎంత పెట్టుకోవాలో అంతే పెట్టుకోండి. ఫ్యూచర్లో లావ్ అయిపోతామని 2 ఇంచెస్ 3 ఇంచెస్ అలా పెట్టుకోవద్దు. 1.5 ఇంచ్ అంటే ఇటు 1.5 అటు 1.5, 1.25 are 1.5 అంటే చాలు, అది ఎక్కువే. ఓకే, ఇప్పుడు వేస్ట్ లైన్లో వచ్చేసి వేస్ట్ మన వేస్ట్ ఎంతైతే ఉందో దానికి కరెక్ట్గా మిడిల్లో ఒక మార్క్ చేసుకొని అక్కడి నుంచి వేస్ట్ డాట్ అనేది ఫామ్ చేసుకోవాలి. వేస్ట్ డాట్ ఫామ్ చేసేటప్పుడు వేస్ట్ నుంచి పైకి 5.25 ఇంచులు పైకి లైన్ డ్రా చేయండి లెంత్, అలాగే కిందకి కూడా 5.25 ఇంచులు కిందకి డ్రా చేయండి. అంటే టోటల్గా మీకు 11 ఇంచెస్ అనేది డాట్ వాల్యూ వస్తుంది. కరెక్ట్గా మీకు హిప్ లైన్లో ఒక 1 ఇంచ్ పైకి ఉండాలి, అలాగే బర్స్ట్ లైన్లో 1 ఇంచ్ పైకి ఉండాలి లెంత్. ఓకే, ఈ విధంగా కర్వ్ స్కేల్ తీసుకుని మీరు మార్క్ చేసుకోవాలి. ఈ స్కేల్ లేకపోయినా పర్లేదు, నార్మల్ స్కేల్తో అయినా ఈ విధంగా డైమండ్ షేప్ వచ్చేలాగా ఫామ్ చేసుకుని, బట్ మరి అక్కడ కార్నర్లో మధ్యలో డాట్ ఎక్కడైతే మనం పడతామో అక్కడ మరీ కోణంలా రాకుండా యాంగిల్లా రాకుండా కొంచెం బ్లెండ్ అయ్యే విధంగా చూసుకోండి, సరిపోతుంది. ఓకే, ఇప్పుడు బ్యాక్ ఎలా అయితే మనం డ్రా చేసామో సేమ్ ఇంక్లూడింగ్ ఖర్చుతో సహా మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా మీ దగ్గర ఏంటిది వీలర్ ఉంటుంది కదా, దాన్ని ఏమంటారో నాకు తెలీదు. సో మార్కింగ్ వీలర్తో మార్క్ చేసుకుని బ్యాక్ సైడ్ కూడా సేమ్ డాట్ అనేది మార్క్ చేసుకోవాలి. డాట్ అలాగే మిగతావి కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేయడానికి సో బ్యాక్ పార్ట్ని యాజ్ it ఈజ్గా పైన లేఅవుట్ చేసి పైన షోల్డర్ దగ్గర మనం షోల్డర్ లైన్ ఉంది కదా, ఆ షోల్డర్ లైన్ నుంచి హాఫ్ ఇంచ్ డౌన్ చేయాలి. నెక్ లైన్లో కాదండి, షోల్డర్ లైన్లో హాఫ్ ఇంచ్ డౌన్ చేయాలి కిందకి. అంటే షోల్డర్ స్లోప్ అనేది బ్యాక్ 1 ఇంచ్ వస్తే ఇక్కడ 1.5 ఇంచ్ వస్తుంది, అర్థమైంది కదా. సో 1.5 ఇంచ్ కిందకి వస్తుంది. షోల్డర్ లైన్ డ్రా చేసి మిగతా మెజర్మెంట్స్ అంతా same as it is front back పార్ట్కి ఎలా ఉందో సేమ్ అవే మెజర్మెంట్స్ కాపీ పేస్ట్ చేసేసుకుని అలాగే ఉంచి మనం మార్క్ చేసి కట్ చేసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు నెక్ వచ్చేసి, నెక్ మీరు వెనకాల 3 ఇంచెస్ పెట్టారు కదా, ఇక్కడ 2.75 అంటే క్వార్టర్ ఇంచ్ తగ్గించి పెట్టాలి. ఎందుకంటే బ్యాక్ షోల్డర్ కన్నా బ్యాక్ షోల్డర్ కన్నా ఫ్రంట్ షోల్డర్ అనేది కొంచెం తగ్గుతుంది. బ్యాక్ 7 ఇంచెస్ షోల్డర్ ఉంటే ఫ్రంట్ 7 ఇంచెస్ ఉండదండి, 6.5 ఇంచెస్ మాత్రమే ఉంటుంది. అందుకోసం ఫ్రంట్ షోల్డర్ తక్కువ ఉంటుంది కాబట్టి ఫ్రంట్ కూడా మీరు ఫుల్ షోల్డర్ పెట్టేస్తే అంతే పెట్టేస్తే కనుక మీకు ఫ్రంట్ లూజ్ అనేది రావడానికి ఛాన్స్ ఉంటుంది. మీకు బోట్ నెక్ కానీ నార్మల్ నెక్ కానీ ఫ్రంట్ ఇలా ఎత్తిపెట్టి లూజ్ కనిపిస్తుంది కదా, అది ఎందుకు కనిపిస్తుంది అంటే ఫ్రంట్ షోల్డర్ కూడా బ్యాక్ షోల్డర్తో సమానంగా పెట్టడం వల్ల. సో అలా పెట్టకుండా నెక్లో ఒక పావు ఇంచు తగ్గించండి. ఒకవైపు పావు ఇంచు తగ్గించారంటే రెండు వైపులా కలిపి హాఫ్ ఇంచ్ తగ్గినట్టే కదా, అలా అనమాట. ఓకే, ఇప్పుడు ఆ షోల్డర్ స్లోప్ ఎంతైతే ఉందో సేమ్ అంతే విధంగా వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసుకోండి. సో మనం ఏవైతే మార్కింగ్స్ చేసుకున్నామో సేమ్ అవే మార్కింగ్స్ చేసుకుంటామో. బ్యాక్ ఎలా అయితే ఎంతైతే ఖర్చు పెట్టామో అంతే ఖర్చుతో మనం ఆ విధంగానే మార్క్ చేసుకుంటాము. ఇప్పుడు నెక్ వచ్చేసి నెక్ విడ్త్ ఎంతైతే పెట్టారో దానికి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా కలుపుకొని నెక్ డీప్ అనేది డ్రా చేసుకుంటాం. అక్కడ నేను 2.75 ఇంచెస్ పెట్టాను కాబట్టి పావు ఇంచ్ ఎక్స్ట్రాగా కలుపుకుంటే 3 ఇంచెస్ అవుతుంది. ఆ 3 ఇంచెస్ డౌన్లో డ్రా చేస్తున్నాను, అంటే నెక్ డీప్ అనేది 3 ఇంచెస్ పెట్టాను. ఓకే, ఈ విధంగా 3 ఇంచెస్ పెట్టాను. And next same as it is chest divided by 4 plus 3/4 inch ఎక్స్ట్రాగా యాడ్ చేసుకుంటాము. అలాగే బర్స్ట్ లైన్లో కూడా same bust divided by 4 plus 3/4 inch ఎక్స్ట్రాగా యాడ్ చేసుకుంటాము, అంతే. సో ఇక్కడ ఒకటి గమనించండి, షోల్డర్ లైన్ నుంచి షోల్డర్ స్లోప్ షోల్డర్ లైన్లో ఒక పావు ఇంచ్ లోపలికి మార్క్ చేశాను కదా. సో ఇక్కడ కూడా బ్యాక్ ఎలా అయితే కర్వ్ షేప్ వచ్చిందో అలాగే రావాలి. సో అందుకోసం మీకు ఎంతైతే షేప్ ఎంతైతే మెజర్మెంట్ వచ్చిందో దానికి ఒక 0.25 ఇంచ్ లోపలికి ఒక మార్క్ చేసుకోండి. సో ఇక్కడ నేను ఆర్మ్ హోల్ కర్వ్ డ్రా చేసేటప్పుడు అది ఎలా వస్తుంది ఏంటి అనేది మీరు గమనించగలరు. ఓకే, ఈ విధంగా బ్యాక్ ఎలా అయితే డ్రా చేసామో సేమ్ అలాగే డ్రా చేసుకుంటాము. ఎక్స్ట్రాగా సీమింగ్ ఎలిమెంట్స్ కూడా డ్రా చేసుకుంటాము. సో ఈ విధంగా షేపింగ్ స్కేల్తో కర్వ్ స్కేల్తో మనం డ్రా చేసుకుని ఈ విధంగా షేప్ అనేది డ్రా చేసుకుంటాం. ఇక్కడ మీరు గమనించినట్లయితే నేను ఫ్రంట్ డాట్స్ మెన్షన్ చేయట్లేదు, ఫ్రంట్ డాట్స్ వేయట్లేదు, బ్యాక్ మాత్రమే డాట్స్ వేస్తున్నాను. ఫ్రంట్ బ్యాక్ డాట్స్ వేయడం వల్ల ఉపయోగం ఏమి లేదండి. యాక్చువల్గా ఇంకా ఫ్రంట్ డాట్ వేయడం వల్ల ఏంటంటే నాకు షేపింగ్ అంత పర్ఫెక్ట్గా అనిపించదు. సో దానివల్ల అంటే కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది కదా. సో నాకు ఎందుకో ఫినిషింగ్ ఫ్రంట్ డాట్ వేయడం వల్ల నాకు నచ్చదు, అందుకోసమని చెప్తున్నాను. సో ఈ విధంగా అయిపోయిన తర్వాత ఆర్మ్ హోల్ కూడా కర్వంగా అనేది చేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు same as it is back ఎలా అయితే ఉందో దాన్ని ప్లేస్ చేసుకుని same as it is front పార్ట్ని కూడా అలానే కట్ చేసుకోవాలి.
బ్యాక్ ఎలా అయితే కట్ చేసామో సేమ్ అదే మెథడ్లో ఎక్కడ ఎక్స్ట్రా వదలకుండా సేమ్ యాజ్ it is ఎలా ఉందో అలానే కట్ చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అంటే మనం ఎక్కడెక్కడైతే మార్క్స్ చేసుకున్నామో అక్కడ కట్స్ పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకోవడం వల్ల మీరు కుట్టిన తర్వాత అదే పర్ఫెక్ట్గా ఆ కట్ దగ్గరికే మీకు ఫ్రంట్ బ్యాక్ జాయింట్ అవుతుందా లేదా అనేది మనకి తెలుస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ ఆర్మ్ హోల్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సేమ్ 8 క్వార్టర్ are 8.1 inch అనేది రావాలన్నమాట. సో ఫ్రంట్ ఎప్పుడూ ఒకేసారి లోతు కట్ చేయొద్దు, కొంచెం కట్ చేసి చూడండి. మీకు ఎగ్జాక్ట్గా వచ్చేసింది అనుకోండి, అక్కడితో ఆపేయండి. ఓకే ఓకే అయిపోయింది. సో బ్యాక్ ఫ్రంట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు స్లీవ్స్ కట్ చేయడానికి నేను ఇక్కడ 10.5 ఇంచెస్ వరకు నేను స్లీవ్ లెంత్ అనేది పెట్టుకున్నాను. సో స్లీవ్స్ ఒకసారి ఈ మెథడ్లో మీరు కట్ చేసి చూడండి, బాగుంటాయి. అంటే నేను ఆ డ్రెస్ మీకు వేసుకున్న తర్వాత చూపిస్తాను. ఇక్కడ నేను 5.25 ఇంచెస్ అనేది క్యాప్ హైట్ పెట్టాను. 5.25 ఇంచెస్ ఎందుకు పెట్టాను అంటే అప్రాక్సిమేట్గా ఇది హై నెక్ అంటే కొంచెం డీప్ నెక్ కాదు కాబట్టి నేను 5.25 ఇంచెస్ పెట్టాను. అలాగే బైసెప్ పాయింట్ వచ్చేసి 6.5 ఇంచెస్ తీసుకున్నాను. ఓకే, 6.5 ఇంచెస్ తీసుకున్నాను. సో ఇప్పుడు దాన్ని హాఫ్ చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకున్నాను. సో బైసెప్లో హాఫ్ అంటే 6.5ని హాఫ్ చేసి మళ్ళీ ఎక్స్ట్రాగా ఒక హాఫ్ ఇంచ్ ఎదరికి పెట్టుకున్నాను. అలాగే టాప్ పాయింట్ నుంచి అలాగే బైసెప్ పాయింట్కి మధ్యలో ఉన్న పార్ట్ని 3 భాగాలుగా డివైడ్ చేశాను. ఓకే, 3 భాగాలుగా డివైడ్ చేసి టాప్ పాయింట్లో 3/4 ఇంచ్ వదిలాను. ఇక్కడ కింద ఆర్మ్ డౌన్లో 3/4 ఇంచ్ వదిలాను. ఇలా వదిలిన తర్వాత ఎక్కడైతే మనం మిడిల్ ఆఫ్ the point తీసుకున్నామో దానికి కనెక్టింగ్ లైన్లో పైకి ఒక లైన్ డ్రా చేసుకున్నాను. సో ఇప్పుడు ఏం చేయాలంటే మీ ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని దాంతో 3 లైన్స్ కనెక్ట్ అయ్యే విధంగా మనం మార్క్ చేసుకుని కర్వింగ్ అనేది తీసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో చూపించిన విధంగా ఈ 3 లైన్స్ కలిసే విధంగా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసి ఇప్పుడు ఏం చేయాలి అంటే స్కేల్ని రివర్స్లో ఫోల్డ్ చేసి థర్డ్ లైన్ నుంచి ఇక్కడికి కనెక్ట్ అయ్యే విధంగా లైన్ని బ్లెండ్ చేసుకోవాలి. ఓకే, చూసారు కదా, ఈ విధంగా బ్లెండ్ చేయాలన్నమాట. ఓకే, సో ఇది back arm hole, back curve. So front curve కోసం ఒక 0.25 ఇంచెస్ ఉండేలాగా మార్క్ చేసుకుని సేమ్ బ్యాక్ ఎలా అయితే డ్రా చేసామో అలానే డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రాగా లోత్ అనేది 3/4 ఇంచ్ అంతవరకు వెళ్ళొద్దు, జస్ట్ చాలా లైట్గా కర్వ్ ఉందా లేదా అన్నట్టుగా మాత్రమే డ్రా చేయండి. సో ఇలా డ్రా చేస్తే మీకు ఎంత లోతు ఎక్కువ తీస్తే అంత మిడతలు తగ్గుతాయి అనుకుంటాం కదా, కానీ ఈ మెథడ్లో అలా కాదు. సో ఇలా చేస్తే కనుక మీకు పర్ఫెక్ట్ ఫినిషింగ్ అనేది వస్తుంది.
ఓకే, ఇలా అయిపోయింది. క్లాత్ అనేది కింద జరిగిపోయింది. సో అందువల్ల నేను మళ్ళీ దాన్ని పుష్ చేసి వెనక్కి తోస్తున్నాను అనమాట. సో ఇక్కడ మనం 6.5 పెట్టాం కదా ఆర్మ్ డౌన్లో, ఇక్కడ వచ్చేసి 5.5 ఇంచెస్ అనేది పెట్టుకోండి. అది ఆర్మ్ హ్యాండ్ లూజ్ అనమాట. సో ఎక్స్ట్రాగా మనం 1.25 ఇంచెస్ మళ్ళీ ఎక్స్ట్రాగా పెట్టుకుంటాం. ఆ 1.25 ఇంచెస్ ఏంటంటే డైరెక్ట్గా పెట్టొద్దు, జస్ట్ కొంచెం కర్వ్ వచ్చే విధంగా, స్ట్రైట్ లైన్ కాకుండా కొంచెం కర్వ్ వచ్చే విధంగా పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల మీకు ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఓకే, ఇప్పుడు ఆ స్లీవ్ లూజ్ యొక్క లైన్ని అలాగే ఆర్మ్ డౌన్ యొక్క లూజ్ని లైన్ని కలిపేసుకోవాలి ఈ విధంగా. సో ఈ విధంగా జాయిన్ చేసేసుకొని స్లీవ్స్ని ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్కి బ్యాక్ కట్ చేసేసుకోవడమే. మీరు ఒకటి గమనించారో లేదో, నేను మొత్తం డ్రెస్ కట్ చేసిన దాంట్లో నెక్ కానీ ఏది ఎక్కడ కట్ చేయలేదు, నెక్ అనేది కట్ చేయలేదు. ఎందుకు అంటే మీరు దీనికి ఒరిజినల్ క్లాత్కి అటాచ్ చేసేసిన తర్వాత నెక్కి మీరు ఫ్యూజింగ్ వేస్తారు కదా, అప్పుడు మీరు కట్ చేసుకున్నట్లయితే ఈజీగా ఉంటుంది. ముందే కట్ చేసినట్లయితే కరెక్ట్గా రాదు, నెక్ సాగిపోవడం అలాంటివి ఉంటాయి. సో అందుకోసమే ఎప్పుడైనా సరే లైనింగ్ మొత్తం జాయిన్ చేసేసిన తర్వాత మాత్రమే నెక్ అనేది కట్ చేయండి. మీకు ఇలా ఎలా జాయిన్ చేసుకోవడం వల్ల నెక్ విడిగా ఉండదు కాబట్టి మీకు లైనింగ్ కూడా అటు ఇటు కదలకుండా నీట్గా ఉంటుంది. ఓకే, ఈ విధంగా స్లీవ్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. సో దీని ఫుల్ వీడియో అనేది స్టిచ్చింగ్ పార్ట్, నెక్స్ట్ ఇంకా పూర్తి వివరాలు నెక్స్ట్ వీడియోలో నేను మీకు అప్లోడ్ చేస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. సో ఎలాంటి వీడియోస్ కావాలనేవి కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో చేయడానికి ట్రై చేస్తాను. Okay, thank you so much for watching. Bye bye.